కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెల్త్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐట్రీమ్ హెల్త్ టాక్స్ విత్ వెజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుదాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి సుధాకర్ రెడ్డి గారు మామూలుగా ఇప్పుడు మునగాకుని మనము పప్పులో గాని కొన్ని కొన్ని కూరల్లో వండుకొని తినాలి అని చెప్పి మన లైఫ్ లో ఒక పార్ట్ గా దాన్ని చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని అంటూ ఉంటారు అయితే మనకు మునగాకు అందరికి అందుబాటులో ఉంటుంది ఉండదు అందుకని చెప్పి దాని పొడి రూపంలో కూడా చాలా మంది తీసుకుంటున్నారు ఈ మధ్య కాలంలో నిజంగా అలా తీసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది అసలు ఎందుకు తీసుకోవాలి మునగాకు పొడిని మనందరం కూడా మునగ చెట్టు వచ్చేసేటప్పటికి మనకు మునగకాళ్ళు మునగ పువ్వులు తీసుకుంటామండి అండ్ కాళ్ళు ఏంటంటే వెన్నుముక సంబంధించిన ప్రాబ్లమ్స్ రావని తీసుకుంటామంటే మునగ కాడ ఎట్లా ఉంటుంది మనకి మెడ పోసాలు ఎట్లా ఉంటాయి ఎట్లా ఉంటాయి కదండీ అందుకు మనకు ఒక విధంగా నడువు నొప్పులు అవి రాకుండా కూడా మునగకాడ ఉపయోగపడుతుంది మునగ పువ్వులు వచ్చేసేటప్పటికి మాములుగా ఒక ఎవరైనా కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉన్న అది వెయిట్ థర్టీ లో ఉండరు కామన్గా బాడీ లూజ్ అవుతూ ఉంటుంది వెయిట్ పెరగరు కొంచెం వాటర్ ఇస్ట్ కావటం ఉంటది నీరు వచ్చినట్టు నీరు వచ్చినట్టు ఉంటది ఆ మునగ పువ్వులు ఏం చేస్తారంటే ఆ మునగ పువ్వులు కర్రీ కింద వండుకుంటారండి పువ్వులు కర్రీలా కర్రీలా చేసుకుంటారు ఉల్లిపాయలు మునగ పూలు కలిపేసి కర్రీకన్ చేసుకుంటారు చేసుకుని అది కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది మళ్ళీ ఎక్కువ చలికాలంలో తీసుకుంటారు వర్షాకాలం చలికాలంలో తీసుకుంటారు వర్షాకాలం చలికాలంలో ఏంటంటే మన బాడీ కొంచెం వేడి చేసినా కూడా బ్యాలెన్స్ అవడానికి మనకి బ్యాలెన్స్ వర్షం చలికాలం వల్ల మనకి వేడి చేసినట్టు ఉండదు ఆ వేడి వల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క వాటర్ ఇష్యూ తగ్గుతుందండి జెంట్స్ లో కానీ లేడీస్ లో కానీ గైనిక్ రిలేటెడ్ కానీ ఈ సెక్షువల్ డిజార్డర్స్ కానీ తగ్గడానికి కూడా మన పూలు ఉపయోగపడతాయి కూర లాగానైనా ఇంకా వేరే కర్రీ వండుకుంటారు ఉల్లిపాయలు వేసుకుని కర్రీ కింద వండుకుంటారు కొంతమంది పప్పులు వేసుకుంటారు ఆ విధంగా మన పూలు అందుబాటులో ఉన్న వాళ్ళు ఆడతారుండ అందుకే పొలం పని చేసే వాళ్ళు సన్నంగా ఉంటారు ఇవన్నీ ఏంటంటే బయట కొనుక్కోకన్నా ఇవన్నీ ఫుడ్ లో యాడ్ తెలిసినా తెలియకపోయినా ఈ లైఫ్ లో ఒక భాగంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళకి తెలుసు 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 పాటు బయట కూరగాయలు కొనుక్కుంటాక అంత ఇష్టపడరు మన వాళ్ళకున్న రిసోర్సెస్ ని దానికి ఉపయోగించుకుంటారు అదొకటి మొనగా మొనగా చెక్క బెరడు బెరడు దంచి మన మోకాళ్ళు మోకాళ్ళు వాపులు ఉంటాయండి అందరికి కొంతమంది అంటే ఈ ఫ్లూయిడ్ ఈ గమ్ డ్రై అయిపోయిన తర్వాత అది వాపులు వచ్చేస్తాయి అన్నమాట ఎన్ని మందులు వాడినా తగ్గవు కొంతవరకే లిమిటేషన్ మందులు వాడతారు తర్వాత వాడిన తర్వాత తగ్గదు మళ్ళా బెర్రి దంచి ఇలా మనకి కట్టుకుంటే ఒక వన్ అవర్ మించి కట్టకూడదు అనగా చెక్కని కడతారు కట్టేటప్పటికి ఏమవుతుంది అంటే ఒక రెండు మూడు కట్లు వేసేటప్పుడు ఈ లోన్ ఉన్న వాపులు దక్కుతాయి అనమాట మోకాళ్ళ వాపులు నుంచి హీలింగ్ అవుతుంది మోకాళ్ళలో ఉన్న ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది అనమాట మళ్ళీ అలాగా వచ్చినప్పుడల్లా అట్లాగా కొంచెం వ్యవసాయదారులు వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు ఇప్పుడు ఆ లో కూడా ఈ పట్టీలు వేయడం జరుగుతుంది అండి మునగ చెక్కని ఆ మునగ చెక్కని పట్టి వేస్తారు ముమ చెక్కని కూడా వాపు వచ్చినప్పుడు మరగబెట్టి మరగబెట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు వాళ్ళు దాంట్లో పెడతారు పెడితే వాపు తగ్గుతుంది అది మన తుమ్మ చెక్క మునగ చెక్కని ఎట్లా కట్టేటప్పుడుకి ఎట్లా వాపు తగ్గిపోతుంది ఈ మునగ చెక్కని మనం జలుబు చేసినప్పుడు ఇట్లా పీలిస్తే ఈ జలుబు కూడా తగ్గుతుందండి అన్నమాట మునగ చెక్కను అదే విధంగా మునగ బంకాయని వస్తుంది మునగ బంకాయని తుమ్మ అది మన తాటికాయలు కింద కలిపి నేతులు వేయించి పౌడర్ చేస్తారండి మునగ బంకాయ మునగ బంకని ఆవునేతులు వేయించితే కొంచెం దాంట్లో ఉన్న డైజెస్టివ్ పవర్ పెరుగుతుంది అన్నమాట మునగ మునగ బంక గమ్మున అరగదు అరగటానికి నేతతో వేస్తాం అనమాట శుద్ధవుతుంది పాటు తాటికాల కందుకు యాడ్ చేసుకుని భోజనానికి అరగంట ముందు తీసుకుంటారు ఆవు నైతి రోజు తీసుకుంటారు తీసుకుంటాం వల్ల ఏమవుతుంది అంటే ఈ జాయింట్ల మధ్యలో ఉన్న వాపులు తగ్గి పెయిన్స్ తగ్గుతాయి అన్నమాట అలా ఒళ్ళలో జాయింట్ పెయిన్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకుని చేసుకుంటారు అది ఇదేమో పీసీఓడి ప్రాబ్లమ్ కి మునగా ఆకుతో రెమెడీ బాధపడే బాధపడేవాళ్ళు పిసి ఒడితో బాధపడేవాళ్ళు మునగాకులు అందరికి తెలుసా నేను ఆరబెట్టేసి ఆ ఈలు కూడా పౌడర్ చేసుకోవచ్చు అండి మజ్జిన్ ఒకటి టూ చేస్తారు ఒకటి వదిలేస్తారు సన్ సన్న సన్న కాడలు కూడా చేసుకోవచ్చు మునగాకు సమూలం పనిచేస్తుంది కొంతమంది అంటే ఆకే అనుకుంటే అంత పౌడర్ రాదు కదండి అందు గురించి ఈ వాడుకోవచ్చు సన్ ఇన్లు వాడుకోవచ్చు ఇది పౌడర్ ఇట్లా అవుతుంది అండి ఇది వంద గ్రాములండి మునగాకు ఇది ధనియాలు ధనియాలు యాడ్ అందులో ఇది ధనియాలు ఎందుకు చేస్తామంటే చాలా మందికి మునగాకు మునగాకు వాడి వేయిట్ చేసిందని మూడో రోజు మానేస్తారండి ఇది ధనియాలు అండి ఇది యాభై గ్రాములు ధనియాలు ఓకే జీలకర్ర యాభై గ్రాములు అండి వేయించి పౌడర్ చేసుకోవాలి ఇది కూడా మూడే మూడు ఇంగ్రీడియండి మన మనం ఏంటంటే మునగ ఆకు పౌడర్ అని చెప్తే చాలామంది ఏం చేస్తారంటే దీనికి ఒక వంద గ్రాము దానికి ఒక పావు కిలో ఎండుమిరపకాయలు పావు కిలో శనగపప్పు లేకపోతే పెసరపప్పుతో టేస్ట్గా చేసుకుంటారు అది ఉపయోగం ఉండదండి ఇంకా ఎందుకంటే ఇవి వేయితే వేయించితే దాంట్లో ఉన్నాయి పోతాయి అంటే వేయించితే కూడా జనం ఏం చేస్తారంటే పప్పు నూనెలో వేయించరు ఆవు వేయించరు అంటే పప్పు నూనెలో వేయిస్తే దాని ఔషధ గుణాలు పప్పు నూనె తీసుకుంటది ఇది మునగాక మామూలుగా ఏం చేస్తుంది ఏదో నూనె తెచ్చి ఏం చేస్తారు వేయిస్తే ఆ ఔషధ గుణాలు అది నూనె తీసుకోదండి అది పప్పు నూనెతో వేయించుకోవాలి వేయించుకోవాలి ఇది పప్పు నూనె అంటే నువ్వుల నూనె పప్పు నూనె అంటారు నువ్వుల పైన పట్టు తీసిన తర్వాత పప్పు నూనె అంటారు అది చేదు ఉండదు అది ఎడబుల్ నల్ల నువ్వుల నూనె అయితే ఒంటికి పెట్టుకుంటారు ఇది దీంతో మామూలుగా చేయకుండా వాళ్ళు డైరెక్ట్ పౌడర్ చేసుకుని ఇది వేగురు వాసన వస్తుందండి ఇది మామూలుగా మునగాకు పౌడర్ ఒక రోజు వాడిన తర్వాత రెండు రోజులు వాడర్ కారణం ఏంటంటే కొంచెం స్మెల్ వేగురు వాసన వస్తుంది మరి కొంతమంది వాడరు ఎప్పుడైతే ఎప్పుడైతే ధనియాలో జీలకర్ర వేయించుకున్నామో అప్పుడు మనకి దీని టేస్ట్ మారిపోతుంది మునగాకు టేస్ట్ మారిపోతుంది ఇది మానకుండా ఉదయం సాయంత్రం భోజనం ఫస్ట్ ముద్దులో కానీ నెయ్యితోనే నెయ్యి వేసుకుని తినొచ్చు లేదంటే మనం నువ్వుల నూనె వేసుకుని తినొచ్చు లేదు మర్చిపోయారు అనుకోండి మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని కూడా తాగొచ్చు ఇలా రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు వేడి చేయదండి ఈ ఫార్ములా వల్ల వేడి చేయదు ఓకే ఓకే ఇప్పుడు ఇది ఎంతెంత తీసుకోవాలి మునగాకు వంద గ్రాములు ధనియాలు యాభై గ్రాములు జీలకర్ర యాభై గ్రాములు అండి రుచికి సరిపడినంత వేసుకోవచ్చు ఇప్పుడు వాటర్ లో వేసుకొని తాగే వాళ్ళు చాలా మందిని నేను చూసాను డైరెక్ట్ హాట్ వాటర్ గోరువెచ్చగా చేసుకుని ఒక స్పూన్ వేసుకుని ఎర్లీ మార్నింగ్ తాగుతూ తాగి కొంతమందికి కాన్స్పేషన్ వచ్చిందని మానేస్తారు కొంతమంది అది రాదండి రాదు ఇది రాదు ధనియాలు జీలకర్ర ఎప్పుడైతే ఉందో ఉందో మనకి డైజెషన్ బాగుతుంది అందువల్ల ఈ కాన్స్పేషన్ ప్రాబ్లమ్స్ కానీ వేడి చేయటం కానీ యూరిన్ల మంట రావడం గానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావండి ఇప్పుడు ప్రత్యేకించి ఆడవారికి ఇంకా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి మీరు అన్నట్టుగా నేను మెడ్రాస్ లో మెడ్రాస్ లో ఉన్న వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లం చాలా వరకు తక్కువ ఉంటాయండి వాళ్ళు ప్రతి దాంట్లో మునగాకు వాడతారు ఇది జాయింట్ పెయిన్స్ కూడా రావండి ఉపయోగపడతాయి ప్రివెంటివ్గా పనిచేస్తాయి వచ్చిన వాళ్ళకి ఏంటంటే పెరక్క ఆపుతుంది మెడిసిన్స్ ఒక భాగం అయితే ఈ సప్లిమెంట్ కూడా ఒక భాగం అండి కొంతమంది ఉంది సంవత్సరాల తరబడి కేళి నొప్పులు మందులు వాడుతూ ఉంటారు అంటే ఎక్కువ కాలం వాడకన్నా మూడు నాలుగు నెలలకే వాళ్ళకి వేరే మందులు వాడినా కూడా పని చేస్తాయి అన్నమాట ఇలా తీసుకుంటాం వల్ల ఏమవుతుంది మనకి బోన్స్ కావాల్సిన సప్లిమెంట్ దొరుకుతుంది నరాలకు సంబంధించిన సప్లిమెంట్ దొరుకుతుంది ప్లస్ కంటి చూపు పెరుగుతుంది ప్లస్ గైనిక్ డిజార్డర్స్ చాలా మంది ఏంటంటే యూట్రస్లో అది ఎక్కువ అది మనకి యూట్రస్లో ఎక్కువ అది ఎలిమినేషన్ సరిగ్గా అవ్వలేదని ఫ్యాట్ కంటెంట్స్ ఎక్కువ ఉన్నాయని మనకి పిసి ఒడికి వాడిపిస్తూ ఉంటారు ఫ్యాట్ కంటెంట్స్ కూడా కరిగించకుండా దీనికి ఉన్నదండి ఇప్పుడు పిల్లల ఏజ్ నుంచి అది స్టార్ట్ చేయొచ్చు అంటారా మునుగాకు పొడి అండ్ అమ్మాయిలు అయితే చిన్న మానకన్నా స్టార్ట్ చేస్తే టీనేజ్ చిన్న వయసు అని ఫైవ్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇవ్వచ్చు నేతితో పాటు కలిపిస్తే వీళ్ళు బోన్స్ అయ్యి బాగా కన్స్ట్రక్ట్ అవుతాయి ప్లస్ కంటి చూపు అండి వీళ్ళ పిల్లలకి ఇది ఏజ్ అని ఏం లేదు పిల్లలకి అయితే ఏంటంటే చిన్నపిల్లలకి మూడు చిటికలు మూడు వేలకు వచ్చినంత వాడతాము గ్రాజ్యువల్ పెద్దవాళ్ళకైతే ఒక టీ స్పూన్ వాడతాము మరి ఏజ్ లో ఉన్నారు రెండు పొట్లు కూడా ఒక వాడతారం అంటే భోజనం ఫస్ట్ మొదలు తీసుకోవచ్చు మన ఎర్లీ మార్నింగ్ తాగే అలవాటు ఉంటే వాటర్ కలిపి తాగొచ్చు లేదంటే భోజనం అయిపోయిన తర్వాత వేడి నీళ్ళు కలిపి కూడా తాగొచ్చు వేడి నీళ్ళలో కలిపి తాగేటప్పుడు మరిగించాలా డైరెక్ట్ వేడి నీళ్ళు కొంతమంది వేడి నీళ్ళు కూడా లేని వాళ్ళు చేతిలో చప్పులేసి నీళ్ళు కూడా తాగొచ్చు అంటే వాళ్ళ నేను ఒక మా గురువు గారు ఉన్నారు ఒక ఆయన ఎయిటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి ఇప్పుడు కూడా ఆయన నుంచునే ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు క్లాసెస్ ఇస్తూ ఉంటాడండి ఆయన వాళ్ళు మెయిన్ సీక్రెట్ ఇదేనండి తీసుకుంటారు ఆయన చెప్పింది ఇది పీజీఓడి ప్రాబ్లమ్స్ కూడా ఆ ఏరియాలో తక్కువ ఉంటాయి ఇలా దట్టు ఇలా వాళ్ళకి అంటే మెడ్రస్ లో ఉన్న వాళ్ళు అందరూ వాడకపోవచ్చు కానీ ఇలా వాడే వాళ్ళు చాలా మంది ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అండి మునగాకు వాడుతున్నామే కానీ నేను వాడాను కానీ అసలు ఎందుకు వాడుతున్నానని తెలియదు ఎవరో చెప్పారు నేను వాడాను అంతే కానీ ఏం బెనిఫిట్స్ ఉంటాయనేది నిజంగా నాకు కూడా తెలియదు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశారండి నమస్తే